YCP ప్రభుత్వం చేసిన అరాచకాలే ఈసారి టీడీపీని గెలిపిస్తాయన్నారు సింగనమల టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణి. ఒక్క అవకాశం అంటూ రాష్ట్రాన్ని దోచుకొని అప్పులపాలు చేశారని విమర్శించారు. సింగనమల నియోజకవర్గంలో భారీ మెజారిటీతో టీడీపీ జెండా ఎగురవేసి చంద్రబాబును సీఎం చేస్తామంటున్న సింగనమల టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణితో మా ప్రతినిధి Jagadish face to face.
Anantapuram జిల్లా వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. ప్రస్తుతం మనం సింగనమల నియోజకవర్గంలో ఉన్నాం. నియోజకవర్గంగా కూడా టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణి ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఏమేమి సమస్యలు మీ దృష్టికి వచ్చాయో చెప్పండి మేడం.
సింగనమల నియోజకవర్గంలో గత వారం రోజుల నుంచి కూడా ఇంటింటి ప్రచారం జరుగుతూ ఉందండి. బుక్కరాయ సముద్రం మండలంలో నీలారెడ్డిపల్లి గ్రామంలో మేమంతా కూడా పర్యటిస్తూ ఉన్నాము. ప్రజలు సైతం ముందుకు వచ్చి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్పించి మాకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందుతుంది, ఆయన ఒక మంచి లీడర్, ఒక విజనరీ లీడర్ అని కూడా యువత సైతం ముందుకు వచ్చి కూడా వాళ్ళు బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు సైతం నమ్మారు. జగన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రంలోనే ఓటు అడిగే హక్కు లేదని కూడా ప్రజలు సైతం చెప్తా ఉన్నారు.
ముఖ్యంగా మీరు నియోజకవర్గంగా పర్యటిస్తున్నారు, తిరుగుతున్నారు, ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి? మొత్తంగా రోడ్ల రహదారుల విషయం అయితే అటు చెరువుకు లోకలైజేషన్ చేసామని వాళ్ళు మేము గొప్ప చెప్పుకుంటాం, ఈసారి మాకు అదే గెలిపిస్తారని కూడా చెప్తున్న పరిస్థితి, మీరేమంటారు?
అట్లాంటి పరిస్థితి లేదండి. వాళ్ళ హామీలు కేవలం ప్రచారానికే పరిమితం అయ్యాయి. ఏదైతే లోకలైజేషన్ చేశానని చెప్తా ఉన్నారో ఇప్పటి వరకు కూడా నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ కాలువ కూడా నీళ్ళు అందించలేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా నియోజకవర్గంలో గత 9 నెలల నుంచి కూడా, ముందు కూడా ఉండింది, గత 9 నెలల నుంచి కూడా ఇప్పుడు సమ్మర్ సీజన్ అయినప్పుడు మంచినీటి సమస్య ఎంతగానో ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి కానీ మా ఇతర ట్రస్ట్ తరఫు నుంచి కూడా మేము గ్రామాల్లోకి నీళ్ళ ట్యాంకర్లు మేము స్వచ్ఛందంగా పంపిస్తూ ఉన్నాం. ఇప్పుడు గ్రామాల్లో ఎక్కడా కూడా నీటి సమస్య అన్నది వాళ్ళు తీర్చింది లేదు. వాళ్ళు 19లో ఇచ్చిన ఎలక్షన్ హామీలో కూడా ఖచ్చితంగా ఇంటింటికి మంచినీటి సరఫరా అందిస్తామని కూడా ఏదైతే హామీ ఇచ్చినారో ఇవాళ 5 ఏళ్ళు అయ్యింది, ఏ గ్రామానికి కూడా సంపూర్ణంగా కూడా నీటి సమస్యను తీర్చిన పాపన వాళ్ళు పోలేదు. ప్రజలు సైతం కూడా చెప్తా ఉన్నారు. అదే విధంగా సంక్షేమం ఏదైతే నవరత్నాలు అని చెప్పి అన్ని దొంగరత్నాల్లాగా వాళ్ళు హామీలకే పరిమితయ్యాయి. గ్రామాల్లో కూడా సంపూర్ణంగా ఎక్కడ కూడా పెన్షన్లు అందింది లేదు, వాళ్ళకి ఎక్కడ కూడా ఆసరా ఇచ్చింది కూడా లేదని కూడా ప్రజలు కూడా చెప్తా ఉన్నారు.
సూపర్ 6తో టీడీపీ ముందుకు వస్తుంది. ఈ సూపర్ 6ని ప్రజల వద్దకు తీసుకెళ్తాం. ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయండి అది ప్రజల్లో నుంచి పుట్టిన పథకాలు అండి. ఎందుకంటే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ప్రజలు వాళ్ళకి ఇబ్బందులు పడుతున్న విషయాలను అన్నీ తెలుసుకొని అది సూపర్ 6 అనే రూపంలో పథకాలను కూడా చేయడం ప్రజలు చాలా ఆనందంగా దాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. వాళ్ళకంటూ ఒక భరోసాని బాబు గారు కల్పించినందుకు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సూపర్ 6 పథకాలు ప్రజలు ఆహ్వానిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడా ఈ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా, వాళ్ళ పథకాలన్నీ అందిపుచ్చుకునే టైం ఎప్పుడు వస్తుందా అని కూడా వాళ్ళు ఇప్పుడు వేచి చూస్తూ ఉన్నారు. ఇంకా నెల రోజులు ఉందని మాకే ధైర్యం చెప్తా ఉన్నారు. అమ్మ నెల రోజులు ఉంది, ఈ రాక్షస పాలనని జగన్మోహన్ రెడ్డిని దించే సమయం ఉంది. మరి ముఖ్యంగా మన సింగనమలలో జరిగే అరాచకాలను కూడా, ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న దౌర్జన్యాలను కూడా అరికట్టే సమయం ఉందని కూడా వాళ్ళే మాకు ధైర్యం చెప్పే విధంగా వస్తున్నారంటే చాలా మంచి పాజిటివ్ సిచ్యువేషన్ ఉందండి.
చివరిగా ఒకటి చెప్పండి మేడం, సింగనమల నియోజకవర్గం అంటే ఒక సెంటిమెంట్ ఉంది, ఇక్కడ గెలిచిన పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఈసారి మీరు ఎంత మెజార్టీతో గెలబోతున్నారు?
మనందరికీ తెలుసండి, సింగనమల నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం కంచుకోట. 2019లో జరిగినవి ఏవైతే ఉన్నాయో నియోజకవర్గంలో చాలా దొంగ ఓట్లను కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నిటిని కూడా మేము ఎదుర్కొని అధికారులతో కూడా మేము ఫైట్ చేస్తూ ఈసారి ఖచ్చితంగా ముందు ఎంత మెజారిటీ పోయిందో దానికి రెట్టింపుగా మేము మెజారిటీ తెప్పించే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాము. గెలుపు కోసం కాదు, మేము మెజారిటీ కోసం మేము ఇవాళ క్యాంపెయినింగ్ చేస్తూ బయటకు వెళ్తున్నామండి.
సింగనమల నియోజకవర్గం అంటేనే కంచుకోట, టీడీపీ కంచుకోట. లాంటి నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరవేసి రాష్ట్రంలో కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసే బాధ్యత తీసుకుంటామంటూ కూడా టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రమోహన్ రెడ్డితో జగదీష్, 10TV, Singanamala.
ఇప్పటి వరకు వ్యాపారంలో తనకంటూ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నానని, ఇకపై ప్రజాసేవ చేస్తూ రాజకీయాల్లో తన ప్రత్యేకతను చాటుకుంటానని చెప్పారు కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి అమ్మిలినేని సురేంద్రబాబు. నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్లినా రోడ్లు లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులే కనిపిస్తున్నాయని చెప్పారు. ప్రజల తనను